బైబిల్ని మాట్లాడనివ్వండి. ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మిమ్మల్నందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు అంశం, యేసు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మీరు చెప్పగలరా? ఇప్పుడు దయచేసి నాతో సహకరించండి, ఎందుకంటే నేను క్రైస్తవ్యాన్ని కేవలం భావోద్వేగాలకు పరిమితం చేయడానికి ప్రయత్నించడం లేదు. కాని దేవుడు మిమ్మల్ని నిజంగా రక్షించి ఉంటే, యేసుక్రీస్తు శిలువపై చేసిన దానివల్ల మరియు ఆయన సమాధి నుండి లేచినందువల్ల దేవుడు మీ పాపాలను నిజంగా క్షమించి ఉంటే, దేవుడు తన ఆత్మను మీలో ఉంచి ఉంటే, తప్పకుండా మీరు మీ జీవిత ప్రయాణంలో యేసుక్రీస్తు కొరకైన మీ ప్రేమలో ఎదుగుతూ ఏదో ఒక సమయంలో మీ ఆత్మంతరాళం నుండి యేసు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని గట్టిగా చెప్పగలిగే స్థాయికు చేరుకుంటారు. కాబట్టి మీరు దాని గురించి ఆలోచించి దానిని పరిగణలోకి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు తెలుసా, పేతురు మూడుసార్లు యేసును నిరాకరించిన తర్వాత యేసు అతన్ని పునరుద్ధరించినప్పుడు ఆయన పునరుత్థానం చెంది ఈ భూమిని విడిచివెళ్లే ముందు పేతురు వద్దకు వెళ్లడానికి సమయం తీసుకున్నాడు. మరియు ఆయన పేతురును మూడు వేరువేరుసార్లు పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడని మీకు గుర్తుంది కదా? ఆయన అతన్ని మూడుసార్లు అడిగాడు. మరియు ప్రతిసారీ పేతురు, ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు అని చెప్పాడు. అప్పుడు యేసు, నా గొర్రెలను మేపుము అని చెప్పాడు. యేసు పేతురును పునరుద్ధరించడానికి వెళ్ళినప్పుడు పేతురు మూడుసార్లు ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని గట్టిగా చెప్పాలని కోరుకోవడం నాకు చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఆ తరువాత ఆ ప్రేమ ఫలితంగా లేదా ఆ ప్రేమకు సాక్ష్యంగా పేతురు గొర్రెలను మేపాలని ఆయన కోరుకున్నాడు. మరియు దాని ప్రాథమిక అర్థమేమిటంటే వాక్యాన్ని పంచుకోవడం, యేసుక్రీస్తుని ఇతరులతో పంచుకోవడం. పాత నిబంధనలో మనకు దావీదు, రాజైన దావీదు ఉన్నాడు. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో దావీదు ఇలా అంటాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రభువుపై తమకున్న ప్రేమను మాటల ద్వారా వ్యక్తపరమని యేసు ఈ మనుష్యులను కోరుతున్నాడు. మనం ఆయన్ను ప్రేమించగలిగే ఏకైక కారణం బైబిల్ చెప్పినట్లుగా ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు. మరియు మీరు దీనిని ఒక రకమైన నిర్ధారణ సాధనంగా పరిగణలోకి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రభువుతో మీ సంబంధం నిజంగా ఏ స్థాయిలో ఉందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే దేవునితో ఏకాంతంగా ఉండి హృదయపూర్వకంగా యేసు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పండి. మరియు అది మీకు కష్టంగా అనిపిస్తే ప్రార్థించండి మరియు ఆ ప్రేమను రగిలించమని దేవుణ్ణి అడగండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాఘనుడా, స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడా, ధవళ సింహాసనసీనుడా, సర్వాధికారి, మీకే వందనాలు. ఇంతవరకు వాక్యంతో మాట్లాడారు దేవా, వాక్యంలో ప్రస్తుత పరిస్థితిని చూపించారు. మీరు మమ్మల్ని ప్రేమించారు కాబట్టే మేము మిమ్మల్ని ప్రేమించగలుగుతున్నాము అని. అలాగే చాలామందిలో చచ్చుబడిపోయిన ప్రేమను రగిలించగలగడానికి, గుర్తించగలగడానికి మాట్లాడి సహాయం చేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. అవును దేవా, ఈ వాక్యం ప్రకారం బ్రతుకులు మారునట్లు, మార్పు చెందునట్లు ముందుకు నడవడానికి మీరే సహాయం చేశారు. హృదయాలు తెరవబడున్నట్లు కార్యం జరిగించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని రాకడ మరియు దేవుని పిలుపు ఆలస్యమైతే, దేవుడు అవకాశమిస్తే తిరిగి మరలా మరో అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ వందనాలు. Have a good day. Bye, take care.